హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈరోజు వెజిటేబుల్ మార్కెట్కి వచ్చాము. నా మ్యారేజ్ అయ్యి ఇన్ని ఇయర్స్ అయింది, కానీ నేనైతే ఏ రోజు పర్టికులర్గా మార్కెట్కి వచ్చి వెజిటేబుల్స్, గ్రాసరీ ఐటమ్స్ తీసుకున్నానని అయితే నాకు తెలీదు. మా ఇంట్లో ఏ ఐటెం కావాలన్నా మా వారే వచ్చి తీసుకొని వచ్చేవాళ్ళు. అన్ని ఐటమ్స్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళు. నేనైతే కుకింగ్ మాత్రమే చూసుకునేదాన్ని. అంటే ఇద్దరం కలిసి వచ్చినా సరే మా వారు మాత్రమే ఐటమ్స్ అన్నీ తీసుకునేవాళ్ళు. నాకు ఇండివిజువల్గా వచ్చి తీసుకోవాల్సిన అవసరం అయితే ఎప్పుడు రాలేదు. ఆ సిచ్యువేషన్ మా వారు కూడా నాకు ఎప్పుడు తీసుకురాలేదు. మరి ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే మా వారికి డ్యూటీ పర్పస్ వేరే ప్లేస్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అలా ఒకవేళ మా వారు వెళ్తే మేము ఇండివిజువల్గా వచ్చి మా ఐటమ్స్ మేము తీసుకుంటామో లేదో అని డౌట్ కోసమని చెక్ చేయడానికి తీసుకొని వచ్చారు. మా వారైతే నా పక్కనే ఉన్నారు. నేను ఏ విధంగా మార్కెట్కి వచ్చి ఐటమ్స్ తీసుకుంటానో అని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంక నేనైతే ఇంటికి కావాల్సిన ఐటమ్స్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఇక్కడ అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. మన సైడ్ దొరికిన ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ దొరకదు మేము ఉండే ఏరియాలో. ఇక్కడ మా నాకు తెలియని కొన్ని ఐటమ్స్ కొత్తగా ఇప్పుడే చూస్తున్నాను. కొన్ని ఐటమ్స్ అయితే వెజిటేబుల్స్ నేను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు తినలేదు కూడాను. ఇవి లోకల్లో ఉంటాయేమో నాకు తెలిసి. ఈ ఐటమ్స్ కొన్ని లోకల్లో ఉండే వాళ్ళు తింటారేమో, నేనైతే ఎప్పుడూ కుక్ చేయలేదు, చూడలేదు కూడాను. చూడండి, ఇవి ఉన్నాయి కదా ఈ గ్రీన్వి రౌండ్గా, వీటి పేరు కూడా నాకు తెలియదు. ఇదే ఫస్ట్ టైం చూడడం నేనైతే. ఇదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా మా పిల్లలు స్వీట్ కార్న్ చూసారు. మా పిల్లలకి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. వాళ్ళ కోసం స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాను. నార్త్ నార్త్ వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువ తినరు. మన సైడ్ వాళ్ళు అయితే నాన్ వెజ్ ఎక్కువ తింటారు, కానీ ఇక్కడ నాన్ వెజ్ కూడా ఎక్కువ తినరు. ఇంకా వెజిటేబుల్స్ కాస్ట్ కూడాను చాలా ఎక్కువగా ఉంది. మనతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ఇక్కడ నాన్ వెజ్ కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇంకా నేనైతే ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. ఇంకా అన్నీ వెయిట్ చూసి కాస్ట్ ప్రైస్ మొత్తం అమౌంట్ ఎంత అయిందో అన్నీను వెయిట్ తీసుకొని అమౌంట్ కూడా పే చేస్తాను. అంత ప్యాకింగ్ చేసుకుంటున్నాము. మీకు తెలిసిన వెజిటేబుల్స్ కాస్ట్ కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.